ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
చంద్రబాబు నాయుడు పరిపాలన కొద్దిగా బాగుంది, కొద్దిగా దేశం బాగుపడుతుంది అనుకుంటున్నాం, కొద్దిగా ఇంప్రూవ్ వస్తుందని, బాగుపడుతుంది, బాగుంటుంది, కొద్దిగా మాకు ఇచ్చిన అన్నీ నెరవేరుస్తాడేమో అని చెప్తున్నా. అది
బాబాయ్, అలాగే మరి గతంలో రేషన్ అనేది బండ్లు అనేవి మన ఇంటి వద్దకే వచ్చేవి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేషన్ దుకాణానికి వచ్చి పదిహేనో తారీఖు లోపు పదిహేను రోజుల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు అని అంటున్నారు కదా, ఈ సిస్టమ్ ఎలా అనిపిస్తుంది బాబాయ్?
ఈ సిస్టమే బాగుంది. ఎందుకంటే బండు అందరూ టైం ఉండదు కదా, ఆ బళ్ళు ఏంటంటే ఇదే ఇస్తున్నారు, తక్కిందంతా చేసుకున్నాయి. ఈ స్టోర్కి వస్తే అన్ని రకాలు మొత్తం ఉంటున్నాయి, అన్నీ పప్పు ఉప్పు అన్నీ తక్కువ రేటుకే వస్తున్నాయి.
అలాగే క్వాలిటీ పరంగా చూసుకుంటే ఎలా ఇస్తున్నారు?
క్వాలిటీ మామూలు బాగానే ఉంది. క్వాలిటీ అంటే మార్కెట్ కంటే కొద్దిగా తక్కువ, క్వాలిటీ బాగానే ఉంది. అది
అంటే గతంలో ఇచ్చిన క్వాలిటీ ఇస్తున్నారా, లేదంటే వీళ్ళు వచ్చాక ఏమైనా చేంజ్ చేశారా?
లేదు, గతంలో ఇచ్చిన క్వాలిటీ కంటే కొద్దిగా బాగుంది, కొద్దిగా బాగుంది క్వాలిటీ. ఈయన పంచదార బాగుంది, పంచదార బాగానే ఉంది.
పంచదార ఎలా అనిపిస్తుంది బాబాయ్? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది పంచదార?
గతంలో ఉన్నప్పుడు ఇలాగే ఉండేది, కొద్దిగా ఎరుపుగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా వైట్గా వచ్చింది అన్నమాట. అది అది
బాబాయ్, అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సిస్టమ్ కరెక్ట్ అంటారా రేషన్ విషయంలో? మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది కరెక్ట్ అంటారా?
అలాగంటే అలా చూస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చిందే కరెక్ట్.
అలాగే
ఎందుకంటే ఈ ఎవరు తీసుకుని తీసుకోపని కానీ పనులకి వెళ్ళిన పనులకి వెళ్తారు, ఆడవాళ్ళు వచ్చి స్టోర్లో అన్ని రకాలు చూసుకొని తీసుకుంటారు. ఈ బళ్ళు ఉన్న ఏంటంటే వాళ్ళు వస్తున్నారు టైం మీద వచ్చి తీసుకొని ఇచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది
బాబాయ్, మరి చంద్రబాబు నాయుడు గారు రాలేని వాళ్ళు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు అని చెప్పి వాళ్ళ గురించి కూడా ఆలోచించి స్వయంగా డీలర్సే మీ ఇంటికి వస్తారు, మీ ఇంటి వద్దకు వస్తారు, రేషన్ అనేది మీకు వాళ్ళే తీసుకొచ్చి అందిస్తారు అని చెప్పని అన్నారు కదా.
వాళ్ళకంటే రా రాలేని పరిస్థితి వాళ్ళది. అది వాళ్ళకి ఇవ్వచ్చు, దానికేం అభ్యంతరం లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వచ్చు. అది అది
అభివృద్ధి పరంగా చూసుకుంటే మరి ఈ ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రాబోయే రోజుల్లో మన ఏపీ?
రాబోయే రోజుల్లో కొద్దిగా ఏపీ కొద్దిగా అందరికన్నా వెనకబడ్డది కదా, కొద్దిగా బాగుపడుతుంది, కొద్దిగా బాగానే వస్తుంది అనుకుంటున్నాం. అది పరిపాలన బాగుంది,
పరిపాలన విషయంలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
చాలా తేడా, నక్కకి నాలుగో లోకానికి తేడా. ఇన్ని old is gold, old is gold అంటారు కదా, అది అనమాట. ఈయన్ని నలభై సంవత్సరాల అనుభవం ఉంది, ఈయనకేముంది? ఇది పట్టుమని యాభై సంవత్సరాలు లేవు ఆయనకి. ఏంటి ఈయన డబ్బుతోని జల్లేశాడు మొత్తం జనాన్ని, డబ్బు జల్లేసి జనానికి దగ్గర తెప్పించుకున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం
అది అది
బాబాయ్, మూడు జగన్ గారు పెట్టినట్టు మూడు రాజధానులు కరెక్ట్ అంటారా? చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఏకైక రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా, ఇది కరెక్ట్ అంటారా?
ఇంత చిన్న రాష్ట్రానికి ఇంత చిన్న రాష్ట్రానికి ఏపీకి మూడు రాజధాని ఎందుకమ్మా? పదమూడు జిల్లాలకి మూడు రాజధాని ఎందుకు? ఏదైనా ఒకటి ఉంటే బెస్టే కదా, మంచిది కదా. అందరికీ అందుబాటులో ఉంటుంది అమరావతి. ఇటు నెల్లూరు అటు సైడ్ అందుబాటులో ఉంది, ఇటు శ్రీకాకుళంకి అందుబాటులో ఉంటుంది అని అని తెలుగు ఆయనగా పనిచేశాడు.
ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడతారు?
ప్రజల కోసం బాగానే కష్టపడతాడు. కష్టపడుతున్నాడంటే చెప్తున్నాం మరి కష్టపడతాడు ఆయన. ఇప్పుడు ఇప్పుడు ఇంకా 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 నాలుగు సంవత్సరాలు ఉంది కదా, నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు వీళ్ళకి ఎడ్యుకేటెడ్ చాలా మందికి ఉద్యోగాలు లేవు.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఎడ్యుకేటెడ్ వాళ్ళకి ఉద్యోగాలు లేవు అని అంటున్నారు.
డిగ్రీ
డిఎస్సి అనేది వదిలారు కదా, ఎలా అనిపించింది? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
వస్తాయి, ఇంకా కంపెనీలు లేవు కదా. అలాగా మెల్లిమెల్లిగా అనగానే అవుతే అవుతుంది కదా. ఇప్పుడేగా ఫస్ట్ అడుగు పెట్టాడు, మనం వెయిట్ చేయాలి కదా.